నేనిటువైపు వెళ్తూ ఉండగా నువ్వు సమస్యలో ఉండటం చూశాను. అందుకే నిన్ను కాపాడటానికొచ్చాను. కానీ నువ్వు ఈ బిడ్డని కాపాడటం చూసి నువ్వు చూపించిన ధైర్యానికి నేనిప్పుడు నీకు ఒకటివ్వాలనుకుంటున్నాను.
మీకు ఏది మంచిదనిపిస్తే అది ఇవ్వండి.
ఆ గుడ్లు నీవే కదా?
అలా అడిగి నీలం దేవకన్య తన మంత్రదండాన్ని తిప్పి ఆ గుడ్లపైన మ్యాజిక్ చేసి ఇలా అంది.
ఈ గుడ్ల నుండి బయటికి వచ్చే పిల్లలు ఒకరికి ఏ వస్తువైనా మాయం చేసే ఒక శక్తి ఉంటుంది. ఇంకా రెండో పిల్లలో నీళ్లు వేసే శక్తి ఉంటుంది. వీళ్ళిద్దరికీ కూడా దయాగుణం, అలాగే నీలా సహాయం చేయడం నేర్పించు.
మీకు చాలా చాలా కృతజ్ఞతలు నీలం దేవకన్య.
నీలం దేవకన్య చిరునవ్వుతో అక్కడ్నుండి వెళ్ళిపోయింది. కొద్ది రోజుల తర్వాత ఆ గుడ్ల నుండి రెండు పిల్లలు బయటకొచ్చాయి.
అబ్బా, నా ముద్దుల బిడ్డలు!
మింకీ ఒక చిలుక పేరు చింకు, అలాగే ఇంకో చిలుక పేరు మోంటు పెట్టింది. నెమ్మది నెమ్మదిగా రెండూ పెద్దయ్యి ఎగరడం నేర్చుకున్నాయి. ఒకరోజు సాయంత్రం చింకు గాలిలో ఎగురుతుంది. అప్పుడే తనకి ఒక యాపిల్ కనిపించింది. దాన్ని ఒక ఉడత తింటుంది.
అరే ఓ ఉడతా, నువ్వు త్వరగా ఈ యాపిల్ని వదిలేయ్. ఇప్పుడు దాన్ని నేను తింటాను.
కానీ నేను దీన్ని ఎందుకు వదిలిపెట్టాలి?
అలాగా? అయితే కాసుకో.
చింకు ముక్కు మెరవడం మొదలయ్యింది.